వేదికమైనటువంటి టీచర్లకి, టీచర్ల సంఘాల నాయకులకి, మా రఘునందన్ ఉమాదేవి గారి బంధుమిత్రులకి, వాళ్ళ మిత్ర బృందానికి, వాళ్ళ వాళ్ళ పిల్లలకి, సహచర టీచర్లకి అందరికీ పేరు పేరున నమస్కారం. మేడం ఎవరో మాట్లాడేటప్పుడు ఉమాదేవి గారి గురించి చాలా గొప్పగా మాట్లాడారు. టీచర్ల సన్మాన సభ లేదా టీచర్ల రిటైర్మెంట్ ఫంక్షన్ ఏమి జరిగినా వేరే మీటింగ్ లెక్క పది నిమిషాల్లో ఇరవై నిమిషాల్లో ఉడవదు. టీచర్ల రిటైర్మెంట్ ఫంక్షన్ అంటే పొద్దున మొదలు పెడితే సాయంత్రం వరకు పిల్లలు, సహచర టీచర్లు, బంధుమిత్రులు గొప్పగా జరుపుకునే ఒక పండుగ వాతావరణమే టీచర్ రిటైర్మెంట్ సభ. ఎందుకంటే వాళ్ళ ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాల త్యాగానికి, వాళ్ళ యొక్క కమిట్మెంట్కి ఆ రోజు దొరికేటువంటి గొప్ప దక్షిణం అది. గురుదక్షిణం లాగా వాళ్ళకి దక్షిణం కాబట్టి టీచర్ల యొక్క రిటైర్మెంట్ ఇట్లే ఉంటుంది. నేను మా మిత్రుడు రఘునందన్ అడిగిన, మళ్ళొకసారి మా పాత బాల్యమిత్రులు పరిచయం చేసే వేదికగా ఉండాలి అంటే అందరినీ పిలిచినట్టుంది, చాలామంది ఇక్కడ కనపడుతున్నారు. పాట పాడరా పాడరా మన పాట అనేటువంటి ఆ విమలక్క పాట కావచ్చు, అంతకుముందు పాడినటువంటి ఆ పాట కావచ్చు, మనకు స్ఫూర్తిని ఇస్తాయి. ఆ స్ఫూర్తితోటే మనం ఇవాళ ఇక్కడ దాకా వచ్చినాం. కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే, ఇంతకుముందు ఉమాదేవి గారు వాళ్ళ బాల్యమిత్రులు పరిచయం చేసింది, శివకుమార్ గారు, సురేష్ గారు, సమ్ కుమార్, ఆయన ఇస్రోలో శాస్త్ర శాస్త్రవేత్త అని. అంటే ఒకనాడు ఇవాళ అమెరికాలో ఉండేటువంటి గొప్ప గొప్ప డాక్టర్లు కావచ్చు, ఇవాళ సైంటిస్టులు కావచ్చు, వాళ్ళు ఆనాడు కాన్వెంట్ స్కూళ్ళలో చదివిన వాళ్ళు కాదు, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో చదివిన వాళ్ళు కాదు, వాళ్ళంతా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని ఆ స్థాయికి వచ్చిన విద్యార్థులు మాత్రమే. ఆనాడు ఉన్న వాళ్ళ పిల్లలైనా పేదవాళ్ళ పిల్లలైనా అదే యూనిఫామ్తో అందరూ గక్కడే చదువుకొని గొప్పగా ఎదిగలే తప్ప ఇవాళలాగా పది లక్షల రూపాయల సంవత్సర ఫీజు, పది లక్షల ఫీజు ఉండేటువంటి స్కూల్ ఒకవైపు, కార్పొరేట్ విద్య ఒకవైపు, గరీబోళ్ళు చదివే విద్య మరోవైపు, ఇవాళ బైఫర్కేట్ అయిపోయింది, విడదీయబడ్డది. ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలంతా కూడా పేద పిల్లలు లేదా లోవర్ మిడిల్ క్లాస్ పిల్లలు తప్ప ఉన్న వాళ్ళ పిల్లలు ఎక్కడా ఇక్కడికి వస్తలేరు. అయినా అయినా ఇవాళ ఇరవై ఏడు ఇరవై లక్షల మంది పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటా ఉన్నారు. ఇవాళ నిజంగా ఈ దేశంలో పేదరికం పోవాలన్నా, ఈ దేశంలో అంతరాలు పోవాలన్నా, ఈ తరం ఇగో ఈ జాతుల్లో ఉండే పిల్లలకు నిజమైన విద్య వస్తే, వాళ్ళు కనుక వాళ్ళ కాళ్ళ మీద బతికేటువంటి సత్తా ఇస్తే అప్పుడు సమసమాజం సిద్ధించే ఆస్కారం ఉంటుంది తప్ప ఈ వర్గాల పిల్లలు ఉన్నతంగా చదవకుండా గొప్పవాళ్ళు కాకుండా సమసమాజం సిద్ధించేటువంటి ఆస్కారం లేదు. డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయింది ఈ దేశంలో. నా అంబేద్కర్ ఏ కళ్ళైతే కన్నాడో నా దేశంలో అంతరాలు లేనటువంటి ఒక సమసమాజం ఏర్పడుతుందని చెప్పి భావించిండో, కులాలు లేని, మతాలు లేని, వైవిధ్యాలు లేని గొప్ప సమాజం వస్తుందని చెప్పి భావించిండో, కానీ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయింది. అది రాకపోగా ఇవాళ ఉన్న వాళ్ళ సమాజం ఒక దిక్కు అయిపోయింది, లేని వాళ్ళ సమాజం మరో దిక్కు అయిపోయింది. ఇవాళ ఆ లేని వాళ్ళ పిల్లలు చదివే స్కూళ్ళన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్స్ అయిపోయినాయి. ప్రైవేట్ స్కూళ్ళకు తీటుగా ఇవాళ ఏ రెసిడెన్షియల్ స్కూళ్ళ వ్యవస్థ అయితే వచ్చిందో ఆ రెసిడెన్షియల్ వ్యవస్థ స్కూళ్ళల్లో కూడా మనం ఈ మధ్య చదువుతా చూస్తూ ఉన్నాం, వాళ్ళకి డైట్ ఛార్జెస్ చక్కగా లేక సకాలంలో అనేక సమస్యలు పరిష్కారం కాకపోతే పిల్లలు ఎట్లా అస్వస్థతకు గురవుతున్నారో, ఎంత ఇబ్బంది పడుతున్నారో నేను చెప్పాల్సిన లేదు. ఇక గవర్నమెంట్ స్కూల్లో పరిస్థితి అయితే చెప్పనలేదు కాదు. ఇవాళ క్వాలిటీ టీచర్ క్వాలిటీ టీచర్లు ఉండేది గవర్నమెంట్ స్కూళ్ళల్లో, అలా సందేహం లేదు. ఇవాళ టెట్ రాసి బీఈడి చదువుకొని, ఇవాళ పీజీలు చదువుకొని, పిహెచ్డీలు చదువుకొని ఐదేళ్ళుగా, ఆరేళ్ళుగా, పదేళ్ళుగా రాసి రాసి ఇవాళ టీచర్ నౌకరు పొందితే ఆ టీచర్లు ఆ టీచర్లు ఇవాళ ఇక్కడ చదువు చెప్పే వాళ్ళనే విషయం మనం మర్చిపోతున్నాం. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సి అక్కడ ఉంది, ఎవరైనా ఉండొచ్చు కాక పాలకులు ఉండేవాళ్ళు, కానీ ఒక్కటి మాత్రం సత్యం, ఇవాళ గంత క్వాలిటీ ఉన్నటువంటి టీచర్లు ఉన్న స్కూళ్ళల్లో ఇవాళ రేషనలైజేషన్ పేరిట రేషనలైజేషన్ పేరిట విద్యార్థుల సంఖ్యను బట్టి టీచర్ ఇస్తారు తప్ప సబ్జెక్టుని బట్టి టీచర్లు ఇచ్చే పరిస్థితి గవర్నమెంట్ స్కూల్ లేదు. నా సోషల్ మాస్టర్ ఇంగ్లీష్ చెప్తాడు, నా ఇంగ్లీష్ మాస్టర్ సైన్స్ చెప్తాడు. ఇవాళ నాకు నా స్కూళ్ళల్లో పీఈటీ మాస్టర్ లేడు, డ్రాయింగ్ మాస్టర్ లేడు. నా స్కూళ్ళల్లో గంట కొట్టేటువంటి పిఎన్ కూడా లేని పరిస్థితి గవర్నమెంట్ స్కూల్లో ఉంది. నేను స్వయంగా చూసిన ఒకసారి ఒక స్కూల్లో ఒక రిటైర్డ్ అవుతున్నటువంటి హెడ్ మాస్టర్ ఫంక్షన్ పోయిన నేను మా నియోజకవర్గంలో ఊరు ప్రజలందరూ వచ్చిండ్రు. ఓ ఇద్దరు ముగ్గురు ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారని చెప్పి అడిగినా, సార్ ఇగో ఈ హెడ్ మాస్టర్ ఎవరు రాకముందే తాళం చేయి పట్టుకొని స్కూల్కి వచ్చేది, ఎవరు రాకముందే ఇగో మా హెడ్ మాస్టర్ తాళం తీసేది, మా హెడ్ మాస్టర్ అప్పుడప్పుడు ఎవరు లేకపోతే గంట కొట్టేస్తారు, గా హెడ్ మాస్టర్ ఇలా రిటైర్డ్ అవుతున్నాడు అందుకనే కన్నీళ్ళు వస్తున్నాయని చెప్పి చెప్పి. ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళలో ఇరవై ఏడు ఇరవై లక్షల స్కూలు, ఇరవై ఏడు ఇరవై లక్షల మంది విద్యార్థులు చదివే గవర్నమెంట్ స్కూళ్ళలో పీఈటీ మాస్టర్ లేడు, సబ్జెక్టు వారీగా టీచర్లు లేరు, ఇవాళ అటెండర్ కూడా లేని పరిస్థితి దాపురించింది. ఎప్పటి వరకైతే ఇవాళ అంకుర అంకురాల పేరిట, స్టార్టప్ల పేరిట, రీసెర్చ్ పేరిట ఇవాళ గొప్పగా ఎదుగుతున్నామని ఎంత చెప్పినప్పటికీ కూడా ఈ మధ్య కాలంలోనే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు కొంత భావించి ఎప్పటి వరకైతే క్వాలిటీ విద్యను విద్యార్థులకు అందించలేమో, ఏ దేశమైతే రీసెర్చ్ మీద దృష్టి పెట్టదో ఆ దేశం బాగుపడే ఆస్కారం లేదని చెప్పి ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో కొన్ని స్కూళ్ళకి కొంత స్పెషల్ ఫండ్ ఇస్తా ఉన్నారు, కొన్ని స్కూళ్ళకి అటల్ టింకర్ ల్యాబ్స్ అని చెప్పి ల్యాబ్ ఫెసిలిటీస్ ఇస్తున్నారు. కొంత జరిగినప్పటికి కూడా ఎంత జరిగినా కూడా ఇంకా గొర్రెతో ఒక బెత్తడన్నట్టుగా ఎక్కడైతే ఒకటి గక్కనే ఉంది. ఇవాళ రాబోయే కాలంలో రాబోయే కాలంలో నూట నలభై కోట్ల జనాభా ఈ దేశంలో, ప్రపంచంలో క్వాలిటీ మ్యాన్ పవర్ యువశక్తి కలిగిన దేశం భారతదేశం అని చెప్తా ఉన్నాం. చైనా కంటే కూడా యువశక్తి కలిగిన దేశం భారతదేశం అని చెప్తా ఉన్నాం. ఆ యువశక్తి ఇవాళ ఆనాడు కొఠారి గారు చెప్పినా, అబ్దుల్ కలాం గారు చెప్పినా, ఇంకా ఎవరు చెప్పినా ఈ దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిక్షిప్తమై ఉంది, పిల్లల యొక్క ఆ క్రియేటివిటీ మీద ఆధారపడిందని చెప్తా ఉన్నారు. పదకొండవ ఆర్థిక వ్యవస్థకున్న భారత ఆర్థిక వ్యవస్థ నాలుగో స్థానానికి వచ్చినా రేపు నాలుగో స్థానం నుంచి వెళ్ళి ఒకటో స్థానం రావాలన్నా తప్పకుండా క్వాలిటీ విద్య ఇగో ఈ వర్గాల ప్రజలకు అందించకుండా సాధ్యం కాదు. కాబట్టి ప్రభుత్వాలు ఇవాళ వాటి మీద కొంత దృష్టి పెట్టాల్సి అక్కడ ఉన్నది, ఖర్చు పెట్టాల్సి అక్కడ ఉన్నది, వాళ్ళు పైకి తీసుకెళ్లాల్సి అక్కడ ఉన్నది. కాబట్టి ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళలో మా టీచర్లు రిటైర్డ్ అవుతున్నారంటే కొంత బాధేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే టీచర్లకి, మా టీచర్లు ఒకప్పుడు ఊళ్ళల్లో ఉండేది. నాకు తెలిసి ఉమా ఉమాదేవి గారు ఈ స్కూల్ విద్యార్థిగా ఉండి ఈ స్కూల్ హెడ్ మాస్టర్ రిటైర్ అవుతారు. నాకు తెలిసి చాలా రేరుగా ఉండేటువంటి సందర్భం కావచ్చు, వారికి అది దక్కింది. నా టీచర్ ఊళ్ళల్లో ఉన్ననాడు ఎథిక్స్ ఉండే, వాల్యూస్ ఉండే, సిస్టమ్ ఉండే. నా టీచర్ ఇప్పుడు ఊళ్ళల్లో లేడు. నా టీచర్ ఒకటే కారులో షేరింగ్లో ఆ ఊరికి పోతాను వస్తాను. కాబట్టి ఇలా మా టీచర్ల బాధ్యత విద్యార్థులకు పాఠాలు నేర్పే బాధ్యత అనుకుంటాను. కానీ ఒకప్పుడు నా టీచర్ బాధ్యత గ్రామంలో మంచిని ఇన్కల్కేట్ చేసే మంచిని ఇన్కల్కేట్ చేసేటువంటి గొప్ప బాధ్యత నిర్వహించిండ్రు. ఇవాళ అది లేదు. అందుకనే ఊర్లలో వల్లకాడుగా మారిపోతున్నాయి. ఊర్లలో డ్రగ్స్ రాజ్యం వెళ్తూ ఉంది, ఊర్లలో గుడంబ రాజ్యం వెళ్తూ ఉంది, ఊర్లలో ఏమాత్రం కొద్దిగా అవకాశం ఉన్నా పట్నం వచ్చి బతుకుతామంటాను తప్ప పల్లెటూరులోకి పోదామనే పరిస్థితి లేదు. ఇవాళ ఆ పరిస్థితి ఉన్నది ఇవాళ. అందుకే నా గవర్నమెంట్ స్కూల్లో మా టీచర్లు ఇవాళ ఆ బాధ్యత కొంతమేరకు నెరవేరిస్తే తప్ప సాధ్యం కాదు. ఇవాళ గ్రోత్, జీడిపి, ఆర్థికం మాత్రమే ప్రగతి సూచిక కాదు సుమా. ఇవాళ సూచిక ఎథిక్స్ అండ్ వాల్యూస్. ఆర్థికం ఎంత ఇంపార్టెంటో ఇవాళ మానవ సంబంధాల పరిపుష్టి కూడా అంత ఇంపార్టెంట్. మనం చూడకూడని కనకూడని అనేక విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అవి చూసినప్పుడు మనిషేనా వీడని చెప్పి బాధపడుతూ ఉన్నాం. ఆ బాధపడేటువంటి ఆ సన్నివేశాన్ని పోగొట్టగలిగేది నా విద్య, నా టీచర్ మాత్రమే. కాబట్టి ఆ బాధ్యతని సమున్నతంగా ఆచరించి రిటైర్ అవుతున్నటువంటి ఉమాదేవి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచిగా ఆరోగ్యంగా ఉండి మంచిగా ఆరోగ్యంగా ఉండి చుట్టుపక్కల సమాజంలో అంతో ఇంతో మంచిని ఇన్కల్కేట్ చేసే ప్రయత్నంలో నిమగ్నమై ఉంటారని చెప్పి వాళ్ళకు తెలియజేస్తూ మీ అందరు కూడా శుభాకాంక్షలు సెలవుకున్నా. నమస్కారం.